కోసం వస్తున్న ప్రజలకి ఆత్రేయపురం స్వాగతం పలుకుతోంది ఉబ్బసం మొదలుకొని డాక్టర్లు నయం చేయలేని రోగాల్ని మందులేని డబ్బుల్ని కూడా నయం చేస్తూ తన హస్తవాసితో హస్తినాపురం దాకా తెలిసిన వ్యక్తి మా జయనారాయణ గారు అని మా నాన్న స్నేహితుడైన ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే కాదు ఆ చుట్టుపక్కల ఊళ్ళో ప్రజలందరూ నమ్మేవారు మండే సూర్యుడు కూడా ఆయన స్పర్శతో చలబడేవాడు నమస్కారం మీ నమ్మకమే నయం చేస్తుంది ఇది సంపాదన కోసం కాదు సర్వీస్ మాత్రమే వైద్యం చదివిన చేతులు నయం చేయలేని జబ్బుల్ని కూడా సేద్యం చేసిన చేతులతో నయం చేస్తున్నారు కనీసం మాతృప్తి కోసమైనా మీ బిడ్డ ఆరోగ్యం బాగుపడితే మా పిల్లలు బాగుండాలని దీవించండి మా నాన్న గుర్తించి పార్టీ హైకమాండే మా ఇంటికి వచ్చింది నాకు రాజకీయాలు తెలియదండి తెలిసిన వాళ్ళు వస్తే రాజకీయాలే చేస్తారు అదే మీరు వస్తే సేవ చేస్తారు అలా సేవ చేసేవాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు కదండి అలాంటి వాళ్ళు జాతరలో జంట వాళ్ళు మీరు జాతీయ జంటాలంట వారు కానీ పదిహేను ఏళ్ల నుంచి టికెట్ కోసం ఎదురు చూస్తున్న అశోక్ గజపతి ఏమనుకుంటాడో పదవుల గురించి మాత్రమే ఆలోచించే గురించి మా పార్టీ కానీ ఆలోచించాడు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ టికెట్ చేదు నిజాన్ని పక్కన పెట్టి చేతులు కలుపుతానని తీపి మా నాన్న దగ్గరికి వచ్చాడు ఏంటండి ఇది బాధను పంచుకోవాల్సిన టైంలో స్వీట్స్ పంచుతున్నారు మీ సీట్ మా వాడికి వచ్చిందని లేదని చెప్పను కాని బాధపడితే అర్థం లేదని మాత్రం చెప్పగలను ఒక మండల ప్రెసిడెంట్ గా నేను పనులు చేస్తున్నాను కానీ ఓ మనిషిగా ఆయన సేవలు చేస్తున్నారు పనిచేస్తే జీతం వస్తుంది సేవ చేస్తే పేరు వస్తుంది ఇప్పుడు ఆ పేరుకి టికెట్ వచ్చింది ఈ జెండా పట్టుకుంది పార్టీని గెలిపించటానికి కాదు ప్రజల్ని గెలిపించటానికి మీరు నా పక్కన నడిస్తే ఆ గెలుపు మీతోనే మొదలవుతుంది వారి స్నేహాన్ని చూసి ఊరంతా సంతోషపడింది కానీ అశోక్ గజపతి అనుచరుల అవమానంతో ఆయన ఇంటి మీద పడ్డారు ఇది రే ఆశించిన వాడికల్లా అందడానికి పదవనేది అవకాశం కాదురా అదృష్టం మనం ఎంత కష్టపడ్డామన్నా కష్టపడితే కూలీ వస్తుందిరా కుర్చీ కాదు ఆ పవర్ ని ఎవ్వరూ లాక్కెళ్లలే అదిగో ఆ కుర్చీని చూడు దాంట్లో అలా ఓ ముసల్ది కూర్చుంటే అది వీల్ ఓ ఆఫీసు ముందు సెక్యూరిటీ వాడు కూర్చుంటే అది వాచ్మెన్ చార్ ఓ సీఎం కూర్చుంటే అది సీఎం విలువ కుర్చీలో మనిషిలో ఉంటుంది మనిషిలో ఉంటుంది పిండి వంటలతో మా ఇంటికి పండగ వాతావరణం వచ్చింది పుస్తకాలు మా పార్టీ జెండా చిన్న పిల్లలు చదువుకోకుండా మన పార్టీ జెండా బాగుంది కానీ పార్టీ గుర్తు టైగర్ కంటే ఉంటే ఇంకా బాగుండేది ఎందుకు నాన్న కింగ్ మీరు ఊరి కింగ్ కదా తప్పు నాన్న ఎవరు అలా కింగ్ అనుకోకూడదు నేను తప్పు చేస్తే ప్రజలు శిక్షిస్తారు అదే సింహం తప్పు చేస్తే టైగర్ శిక్షిస్తుంది ఏంటి ప్లాన్ తప్పి చేస్తే టైగర్ శిక్షిస్తిందా అన్ని టైగర్స్ కాదు నన్నా ఒక్క బెంగాల్ టైగర్కే ఆ శక్తి తెలివి ఉంది అందుకే అది మన నేషనల్ అనిమల్ అయింది ఈ నేషనల్ పార్టీకి గుర్తైంది ఓ అంటే బెంగాల్ టైగర్ కి అంత పౌరుంటుందనమాట అవును నీ ఎంత పవర్ ఉంది ఆ రోజు నామినేషన్ మంతో వికెటించి విషం చెమ్మింది అమాయకుల ప్రాణాలపై క్లినికల్ ట్రయల్స్ డబ్బు కోసం ఫార్మా కంపెనీతో చేతులు కలిపిన జైనార వందలాది మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి కొందరు మీరు ఇక్కడ ఉండడం మంచిది కాదు నాతో రండి చావు నీడలా తన రూపంలో పక్కన చేరిందని ఊహించలేకపోయాడు నాన్న వాణ్ణి చూస్తా వింట్రా నువ్వు నిజాయితీ నమ్ముకుంటే వాడు అమ్ముకున్నాడు ఫార్మస్యూటికల్ కంపెనీ ఆ డాక్టర్ ని కొన్నది ఆ డాక్టర్ నిన్ను కొన్నాడన్నదే ఈ స్టోరీరా నిన్ను చంపడానికంటే ముందు నీ పేరుని చంపాలనుకున్నానరా అందుకే ఇదంతా పోయే ముందు మాట గుర్తుపెట్టుకో జీవితంలో డబ్బున్నోడుతో పెట్టుకోవచ్చు పవరున్నోడుతో పెట్టుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ నోటుతో పెట్టుకోవచ్చు కానీ తెలుగు నోడుతో మాత్రం పెట్టుకోవద్దురా ఆ తర్వాత అవమానంతో మా అమ్మమ్మ వాళ్ళు ఊరు వచ్చేసాం చనిపోయాడు అనుకున్న డాక్టర్ బతికే ఉన్నాడని పెళ్ళి చూపులకు వెళ్ళినప్పుడు నాకు తెలిసింది మా ఫ్యామిలీ ఫొటోస్ ఈయన మా పెదనాన్న గారు ఓ యాక్సిడెంట్ లో తన ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకెళ్ళిన దేవుడు తనను మాత్రం నిజాన్ని బతికించడం కోసమే బ్రతికించాడని అర్థమైంది వాడు మీ నాన్నని చంపాడు ఆయుధం జరిగిన నిజం ఏంటో తెలియక గడప దాటకుండా ఇంట్లోని ఏడుస్తూ గడిపిన మా అమ్మకేం చెప్తావు బయటికి వెళ్ళినప్పుడు మా నాన్న పేరు చెప్పుకోవడానికి తడబడిన మా అన్నలకేం చెప్తాం వయసులో మాకంటే చిన్నవాడవైనా ఈ బాధ్యత తీసుకుని ఈ ఇంటికి పెద్ద కొడుకు పోయేవరా అన్నయ్య మరి ఆ డబ్బు ఎందుకు తీసుకున్నా రేపు మా నాన్న పోయిన రోజు ఆయన పరుగు రోజు ఏ ఊరైతే మా నాన్నని ద్వేషించిందో అదే ఊరు మళ్ళీ మా నాన్నని ప్రేమించేలా చేయబోతున్నాను ఆ డబ్బుతో రేపు ఫ్లాగ్ హోయిస్టింగ్ కి ఈ డ్రెస్ ఎలా ఉంటుంది బాగుంది బాగుంది సార్ నువ్వెందుకు ఇక టెన్షన్ పడతావు పాపకి వాడి క్యారెక్టర్ అర్థమయ్యేలా చేశాను వాడిని చెప్పుతూ కొట్టొస్తుంది కొట్టాల్సింది అతని కాదు డాడీ ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు వాడు ఇంకా నమ్మించాలని చూడద్దు జరిగిందంతా తెలుసుకున్నా సర్వీస్ చేసి ఈ స్థాయికి వచ్చారు అనుకున్నాను కానీ ఆ కుర్చీ కోసం అంతమంది ప్రాణాలు తీశారా వాడి మాటలు నమ్మావా వాడు జిత్తుల మారి నక్క కాదు డాడ్ వాడు టైగర్ బెంగాల్ టైగర్ అది జాతీయ జంతువు ఇది జాతి జంతువు ఎటువైపు నుంచి ఎలా మీద పడతాడో ఎవ్వరికి తెలియదు గెట్ రెడీ టు ఫేస్ గెట్ రెడీ యు కాంట్ హైస్ అ ఫ్లాగ్ సర్ వాట్ మీరు జెండా ఆవిష్కరించి అర్హత కోల్పోయారు సర్ ఏం అవుతున్నావురా నేను సీఎం మీరు ఆ పదవిని కోల్పోయారు సర్ పార్టీ హైకమాండ్ సీఎం పదవిని మిమ్మల్ని డిస్మిస్ చేసింది గవర్నర్ దగ్గరికి పదా ఏమేమి రామచంద్ర గారు సారీ సార్ మీ గవర్నర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది వాట్ యాజ్ పర్ ప్రోటోకాల్ మీకున్న జెడ్ ప్లస్ సెక్యూరిటీ మొత్తాన్ని ఇమీడియట్ గా విత్డ్రా చేయమని డీజీపీ నుండి ఆర్డర్ ఏం మాట్లాడుతున్నావు వేర్ హెల్ప్ లెస్ సార్ థ్యాంక్ యూ అశోక్ గజపతి డబ్బు ఉన్నోడితో పెట్టుకోవచ్చు పవర్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు తెలివి తేరలో ఉన్నోడితో మాత్రం పెట్టుకోకూడదు నీ డైలోగే నీ వల్ల మా ఫ్యామిలీ రోడ్ మీదకి వచ్చింది నా వల్ల నువ్వు రోడ్ మీదకి వచ్చావు ఏ డబ్బుతో అయితే నువ్వు నన్ను కొనేసాననుకున్నావో అదే డబ్బుతో నేను నిన్ను కొన్నాను ఏం చేసావురా నేను చెప్పటం కంటే నువ్వు చూస్తేనే బాగా ఎంజాయ్ చేస్తావు ఉభయ రాష్ట్రాల్లో నువ్వే బ్రేకింగ్ న్యూస్ ఆపరేటర్ సుబ్రహ్మణ్యం సినిమా వేసుకోనా

మీ కుటుంబం మీ ఊరు మాత్రమే కాదు చరిత్ర కూడా గుర్తు పెట్టుకునేలా అతన్ని పదవి నుంచి తప్పిస్తా అసలు నేను జర్నీ స్టార్ట్ చేసింది ఫేమస్ అవడం కోసం సెలబ్రిటీ అవడం కోసం కాదు నీ కోసం నేను నీ లైఫ్ లోకి వచ్చేగా నువ్వు నన్ను టార్గెట్ చేసావు నేను టార్గెట్ చేసే నీ లైఫ్ లోకి వచ్చాను నీ క్యాబిన్ లో రావడానికి ముందే నీ క్యాబినెట్ లోకి వచ్చా పని చేస్తావు మరి ఈ వీడియో ఎక్కడిదిరా నువ్వు మా నాన్న రైట్ హ్యాండ్ నేను నీ రైట్ ను ఇచ్చిన ఐదులో తనకు వంద కోట్లు ఇచ్చాను వాడు నాకు రిటర్న్ గిఫ్ట్ గా హెచ్డీ క్వాలిటీ ఫుటేజ్ ఇచ్చాడు ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ కాదు కానీ ఇంత డబ్బుని రిజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ అందుకే ఒప్పుకుంటున్నా తప్పలేదు సార్ వంద కోట్లంటే నాలంటోడికి వన్ టైం సెటిల్మెంట్ ఎన్నో టాక్సై ఇక నువ్వు చంచులు కూడా జైలుకి నేను మామతో మా ఊరికి మిగతా వంద కోట్లో నీ మూలంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి పదవి పోయింది నాలో ఉన్న పశువుని పరిచయం చేస్తా శంకర్ ని పంపించానన్నావు కదరా ఒక్కరూ రాలేదు అంటే ఈ ఊరి జనం ఇంకా మనల్ని నమ్మలేదా ప్రతి తెలివైన వాడు తప్పు చేస్తాడు వీడి నా రోజు వదిలి నేను కూడా చేశాను వీడి గొంతు విప్పడం వల్లే కదరా నాకీ పరిస్థితి జనం కోసమే కదరా మీ వెయిటింగ్ ఈ రోజు నువ్వు ఈ ఊరు ఏమి మిగలదురా మొత్తం స్మశానమే చిన్న ఇప్పటి వరకు వాటి వల్ల జరిగిన ప్రాణ నష్టం చాలు ఇక ఈ ఊర్లో ఇంకొక ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు పోలీస్ సవాల్ని తిందో ఏమైంది పంతులు గారు ఇదేంటమ్మా అమ్మాయి జాతకంలో ఇద్దరు పిల్లలే ఉన్నారు అబ్బాయి జాతకంలో నలుగురు పిల్లలు ఉన్నారు అక్కడ చూడండి ఏ కాడ మీరిద్దరు ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం మరి ఇంత అండర్స్టాండింగ్ ఏంటమ్మా ఇది అండర్స్టాండింగ్ కాదు రివెంజ్ పెళ్ళికి ముందు మాతా ఆడుకున్నాడు కదా ఇక మేము ఆడుకుంటాం దొంగ